నెల్లూరు జిల్లా కోవూరు మండలం రైల్వే ఫీడర్స్ రోడ్ రెండో వార్డులో వైసీపీ నాయకులు మెంటా సంపత్ కుమార్ ఆధ్వర్యంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా వేణుంబాకం విజయసాయిరెడ్డిని, కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం చేపట్టారు. ఆయా ప్రాంతాల్లోని వారందరికీ కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రజా సంక్షేమ పాలన వైసీపీకే సాధ్యమవుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజలంతా ఆలోచించి రానున్న ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకే ఓటు వేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో వచ్చే నెల మే పదమూడు జరిగే ఎన్నికల ప్రచారంలో ఈరోజు ప్రతి ఇంటికి రెండో వార్డులో రైల్వే రోడ్డు నందు ప్రతి ఇంటికి తిరగడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు విజయసాయిరెడ్డి గారి గెలుపు కోసం, ఎమ్మెల్యే గారి గెలుపు కోసం, ఈ రెండు కోసం మా వార్డులో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త తిరగడం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు ప్రతి గడపకి పోవడంతో మేము ఇచ్చే పాంప్లెట్ చూడకుండానే వాళ్ళు గెలిచేది జగన్మోహన్ రెడ్డి, వేసేది జగన్మోహన్ రెడ్డికే, ప్రతి ఇంటికి జరిగే విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా చేసుకుంటాం. అదే ప్రసన్న కుమార్ రెడ్డిని మళ్ళీ మేము మంత్రిగా చూడాలనుకుంటున్నాం. కోవూరు ప్రజలు, కోవూరు నియోజకవర్గ ప్రజలు మా ఎమ్మెల్యే గారిని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మంత్రిగా చూడాలని ఎంతో ఆలోచనతో ఉన్నారు. అందరూ అత్యంత మెజార్టీతో కోవూరు మండలంలోనే కాదు మొత్తం మీద దేశంలోనే ఒక చరిత్రగా ప్రసన్న కుమార్ రెడ్డికి అత్యంత మెజార్టీ చూపిస్తారు. ఈసారి ఎన్నికలకి పదమూడు జరిగే ఎన్నికలకి మాత్రం మే పదమూడు వచ్చే నెల జరిగే ఎన్నికల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారిదే విజయం, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిదే విజయం. మళ్ళీ మాకు పైన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం.
నమస్కారం. ఈరోజు రాబోయే రేపు నెల పదమూడవ తేదీ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగాను మేమందరం వైఎస్ఆర్సీపీ తరఫున మన విజయసాయిరెడ్డి ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారికి, మన కోవూరు కాన్స్టిట్యున్సీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వాళ్ళ గెలుపు కోసం మేమందరం కృషి చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడాను జగనన్న పథకాల గురించే మాట, మీకే మా ఓటు, మీరు ఇన్నిసార్లు తిరగాల్సిన అవసరం లేదు, జగనన్నే మా బాట, మేము కూడా మీతోటి కలిసి వస్తామని చెప్పి ప్రతి ఇంటికి చెప్పడం జరుగుతుంది. అసలు అది చూస్తుంటేనే మాకు చాలా ఆనందంగా ఒళ్ళు జలదరిస్తుంది. అంతేకాకుండా ఈరోజు మా నిరంజన్ బాబు అన్న కానివ్వండి, పచ్చిపాల రాధాకృష్ణ అన్న కానీ వాళ్ళు మా వెంటుండి మమ్మల్ని అందరికీ మా అందరికీ సహకరిస్తూ మమ్మల్ని ముందు ప్రోత్సహిస్తూ చేస్తున్నందుకు వీళ్ళకి ధన్యవాదాలు తెలుపుతాం.
ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు ఎంసీఎస్ కళ్యాణ మండపం, రాజన్న భవన్ వెనుక, విజయ్ మహల్ గేట్ దగ్గర, నెల్లూరు. ముస్లిం సోదరులందరూ విచ్చేసి జయప్రదం చేయగలరు. మన ఖలీల్ భాయ్ని గెలిపించుకుందాం, మన ఐక్యతని చాటుకుందాం. డిన్నర్ రాత్రి ఎనిమిది గంటలకు. ఇట్లు ముస్లిం వింగ్స్, నెల్లూరు.